అందరికీ నమస్కారం అండి. మనం ఈరోజు వచ్చి శివరాపురం గ్రామం, మార్కాపురం మండలం, ప్రకాశం జిల్లాలో ఉన్నాము. ఇక్కడ Henista సీడ్స్ బాలా వేసినటువంటి రైతన్న ప్లస్ అదర్ వెరైటీ వేసిన రైతన్న ఉన్నారు. ఒకసారి వారి మాటల్లో Henista సీడ్స్ బాలా గురించి తెలుసుకుందాము. అన్న నమస్తే అన్న, మీ పేరేందన్న?
నమస్తే సార్, నా పేరు గుమాంజన్ సార్.
బొమ్మ ఆంజనేయులు. మీరు Henista సీడ్స్ బాలా వేశారు కదా, ఎన్ని ఎకరాలు వేశారన్న?
అర ఎకరా వేసాను సార్.
మొత్తం మీరు మిరపతోట ఎన్ని ఎకరాలు వేసి ఉంటారు?
రెండు ఎకరాలు.
రెండు ఎకరాలు మిరపతోట వేశారు. అందుట్లో బాలా ఎన్ని ఎకరాలు వేశారు?
అర ఎకరం సార్.
ఆరు ఎకరాలు వేశారు. ఎట్లా ఉందన్న మీకు బాలా?
దానిపైన ఇదే బాగుంది సార్,
ఆ వెరైటీ కంటే బాలా బాగుంది.
ఇదే బాగుంది బాగుంది.
ఏం గమనించారు మీరు ఆ వెరైటీకి దీంట్లో బాలాకి?
దానికి దీనికి ఇది ముడత రాదు సార్. మెయిన్ కాపు చిక్కదనంగా ఉంటుంది, దిగుబడి ఎక్కువ వస్తుంది, మందులు తక్కువ కొట్టడం కూడా బాగానే ఉంటుంది, పెట్టుబడి తగ్గుద్ది.
ముడత రాదు, కాపు చిక్కదనం కాపు, పెట్టుబడి తగ్గిద్ది మేజర్గా. ముడత అనేది మనకి బొబ్బర అనేది లేదు, అదే బొబ్బర అనేది లేదు.
ముడత లేదు, ఇప్పుడు కూడా చూడండి సేమ్ లేదు.
దానికి దీనికి ఏంటంటే మనకి ఓన్లీ బొబ్బరికి ముడత విషయంలో చాలా వేరియేషన్ ఉంది,
అమౌంట్ మా పెట్టుబడి కూడా తగ్గుతుంది దీనికి.
పెట్టుబడి తగ్గిద్ది.
మెయిన్
ఇంకా ఏం గమనించారన్న మీరు?
దగ్గర కాయలు ఆల్రెడీ రెండు కోతలకు వచ్చినా మళ్ళీ కాయ కూడా చూడండి,
చూడండి రైతన్న ఆయన చేలో, ఇప్పుడు మనం చేలో ఉన్నాము.
రెండు కోతలకు వచ్చినాము, మళ్ళీ అంత ఇగురు కూడా వస్తుంది పైన మెత్త నీట్గా, మళ్ళీ కాపు వస్తుంది.
అలాగే అదర్ వెరైటీ వేసిన రైతన్న కూడా ఉన్నాడు. అన్న నమస్తే అన్న, మీ పేరేందన్న?
రామిరెడ్డి
రామిరెడ్డి గారు. మీరు మీరు వేసేసారు కదా, మిరపతోట ఎన్ని ఎకరాలు వేశారు?
రెండు ఎకరాలే.
రెండు ఎకరాలు వేశారు. ఎట్లా ఉంది మీరు వేసిన వెరైటీ కానీ ఇప్పుడు బాలా, మీరు బాలా చూశారు,
దీనికాడికి మాది కుచ్చు ముడత బాగా వచ్చింది వచ్చింది దీంట్లో ముడత లేదు కానీ మా వాటిలో మాత్రం అదిరిపోయింది.
కుచ్చు ముడత ఎక్కువగా వచ్చింది. దీంట్లో ఎక్కడైనా ముడత కనిపించిందా?
కుచ్చు ముడత ముడతకపోయింది, విపరీతంగా వచ్చింది.
కుచ్చు ముడత విపరీతంగా వచ్చింది. అంటే ముడతను తట్టుకోలేకపోయింది, బొబ్బరిని తట్టుకోలేకపోయింది,
బొబ్బని దట్టక రాకపోయింది. దాని తోడుగా నల్లి ఎక్కువైపోయింది.
నల్లి ఎక్కువ అయిపోయింది.
నల్లి ఎక్కువైపోయింది, దాని కూడా ముడతకపోతుంది,
ఇప్పుడు దానివల్ల మీకు పెట్టుబడి పెరిగిద్దంటారా తగ్గిద్దంటారా?
పెరుగుద్ది. పెట్టుబడి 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 పెరిగింది, ఆదాయం తక్కువ వచ్చింది.
పెట్టుబడి పెరిగిద్ది, ఆదాయం తక్కువ వచ్చింది. Henista సీడ్స్ బాలా వేసిన రైతన్న ఇప్పుడు మాట్లాడాడు. ఆయనకి ఎక్కడ ముడత అనేది, కుచ్చు ముడత అనేది లేదు, నాకు దాంతో పాటు తామర పురుగును తట్టుకొని పూత తయా పోతుంది, పూతతో పాటు పిందె తయారవుతుందని చెప్తున్నాడు. మీ దాంట్లో ఎక్కడ బొబ్బర అనేది పూర్తిగా ముడుచుకొని పోయి ఎక్కడ పూత కానీ ఏమీ లేదు, మొత్తం డ్రాప్ అయిపోయింది.
ఏం లేదు ఇంకా ఇంకేం ఇంకా అనవసరంగా
అంటే మీకు దాని ఇప్పుడు Henista సీడ్స్ బాలా కానీ మీరు మీరు వేసిన వెరైటీకి డిఫరెన్స్ కనిపించింది కదా మీకు.
అంటే ఇది వేసి ఎత్తినామంటే ఇప్పుడు ఆగపడుతున్న తోట ఆగపడుతున్నాం సార్.
వేసుకోదగ్గ విత్తనం అంటే ఇది
ఇప్పుడు ఏం చూడటానికి ముడతలే అబ్బా, బొబ్బర్లు అబ్బా, కాయ చంపొచ్చా, కాపు చిక్కాడు కాపొచ్చా, పెట్టుబడి తగ్గా అంట.
చక్కెర కాపు వచ్చింది,
పెట్టుబడి తగ్గినప్పుడు ఆదాయం వస్తుంది ఎవరికైనా రైతుకు.
ఆదాయం పెరిగిద్ది,
ఇప్పుడు పెట్టుబడి ఎక్కువ ఆదాయం తక్కువ అయినప్పుడు అప్పుడు ఏం చేస్తాం మనం, లాస్ వస్తుంది.
లాస్ వచ్చింది.
ఇంకా పోతుంది ఇంకా పోతుంది, మందులు కొడుతూనే ఉంటాం. ఆ మందులు కొట్టి ఇది పోతుంది.
అవును
కుచ్చు ముడత వచ్చేప్పుడు నల్లి కుచ్చు ముడత జ్వరపడుతుంటే ఇంకా దానికి కాపు తక్కువ వస్తుంది సార్. ఏడన్నా కూడా వేసాను ఇప్పుడు దీనికి లేదు, ఇప్పుడు మళ్ళీ పోతుంది.
అవునవును
దేవుడి దయచేసి రావచ్చు, కాపు చెప్పలేము మనం.
అవును అవును.
అది ఉండి ఇప్పుడు ఎండలు కావు.
చూడండి, ఇక్కడ ఇద్దరు రైతుల ఒపీనియన్ తెలుసుకున్నాము. Henista సీడ్స్ బాలా వేసినట్టు రైతన్న రైతన్న అదర్ వెరైటీ వేసిన రైతు. అదర్ వెరైటీ వేసిన రైతు ఏంటంటే నాకు పెట్టుబడి ఎక్కువగా అయింది, ఎందువల్ల అంటే కుచ్చుముడత ఎక్కువ వచ్చింది, తామర పురుగును తట్టుకోలేకపోయింది, దానివల్ల నాకు పెట్టుబడి పెరిగింది, దిగుబడి తగ్గింది. బాలాలో ఎక్కడ అనేది మనకు ముడత కానీ బొబ్బర ముడత లేదు, దానివల్ల పెట్టుబడి తగ్గింది, నాకు దిగుబడి పెరిగిందని చెప్పేసి రైతులు ఒపీనియన్ అండి ఇది. ధన్యవాదాలు.